ఫ్రెండ్స్, ఈ చికెన్ బిర్యానీ చేసుకునేకి ప్రొసీజర్ చూపిస్తున్నాను. సో చికెన్ని ఇట్లా కట్ చేసుకునే ఒక 3 tablespoon of ginger garlic paste,
ఏ నువ్వు చెయ్యి.
2 spoon turmeric powder,
ధనియాల పొడి అడిషనల్,
ధనియాల పొడి అడిషనల్ ఆప్షన్. ఓకే, కారం మీకు ఎలా టేస్ట్ కావాలా అట్లా వేసుకోండి కారం. ఇది గరం మసాలా.
గరం
సో ఇది హోమ్ మేడ్ గరం మసాలా ఫ్రెండ్స్. ఇది నువ్వు చెప్తాను మీకు మేము ఎలా చేసుకున్నామన్న.
జీరా
జీరా
ఫుల్ పాతలో పెట్టుకుంటాను.
ఒక 1 టేబుల్ స్పూన్. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు
చేతితో మిక్స్ చేసుకోవాలి.
ఒక స్పూన్ ఆయిల్,
చూడండి, మేము చేతిలో చేసుకుంటేనే బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, స్పూన్ కంటే కదా.
ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్బార్.
ఈడుంది ఈడు స్పూన్ పంప
సో ఆయిల్ వేస్తున్నా,
పెరుగు
2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా అంతా బాగా చికెన్ పీసెస్కి బాగా పట్టుకోవాలన్నమాట.
అంటుకోవాలి.
కొంచెం ఉప్పు వేద్దాం ఎవరైనా.
సో దీనికి ఉప్పును వేసుకుంటున్నాం. చాలా 2.5 స్పూన్. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాము.
తర్వాత కర్రీ వేసుకోవాలి.
నేను చెప్తాను అప్పుడు.
ఏం
సో ఇప్పుడు కర్డ్ వేసుకుంటున్నాం. కర్డ్ వేసుకున్న బట్టి ఇది టేస్ట్ బాగుంటుంది అనమాట.
చికెన్ పెరుగు వేస్తేనే టేస్ట్ వచ్చేది కదనా అజర్ బ్రో?
ఆపేసాను.
సో అన్న, మీరు దీంట్లోన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోలేదు కదా?
ఆనియన్ ఫ్రైడ్ చేసుకొని దీంట్లోనే వేసుకోవచ్చు, లేదంటే మేము ఎలాగో కట్ చేసేసి దాన్ని ఫ్రై చేస్తాం, దాంట్లోనే వేసుకోవచ్చు.
ఓకే.
దాంట్లో చేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, దీంట్లో వేసి పెట్టేసి మ్యారినేట్ చేసి ఇంకొక టేస్ట్ వస్తుంది. It's up to you.
Okay. So friends, దీనికి కొత్తిమీర పుదీనాను వేసుకుంటున్నాం. మెయినా ఒక ముష్టి అంటూ చూడండి, ఇంత 2 టైమ్స్ చాలా వేసుకుంటున్నాను. నా చేయి ముష్టి అంటూ కొత్తిమీర.
ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలా?
పెద్దగా ఏమంటారు, పక్కన పెద్దది కదా, పీసెస్ చిన్నగా ఉన్నా పర్వాలేదు, బాగా ఫ్లేవర్ వస్తుంది.
సో మేము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాం, ఇది ఆప్షనల్ అనమాట.
స్పైసీ కారం కావాలంటే ఎక్కువ, లేదంటే డైరెక్ట్ ఓన్లీ పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు. మాకు కారం కావాలి కాబట్టి కొంచెం దాన్ని మిక్సీ కొట్టుకున్నాం. పీస్కి కారం తగిలితే దాని రుచి వేరే.
సో ఇది మ్యారినేట్ చేసింది ఎంత టైం ఇడాలా మేము?
ఒక half an hour.
Okay, half an hour. So ఒక బౌల్ తీసుకున్నాం, బౌల్లో ఆయిల్ వేసుకున్నాం. ఎంత tea spoon?
10 tea spoons.
10. So ఇది కొద్దిగా హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవడం. సో ఆనియన్స్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక 10 ఆనియన్స్ నేను కట్ చేసుకున్నాను, ఇట్లా చేసేసి ఇట్లా వేసుకుంటున్నాం.
దీన్ని కొంచెం మేము అలా తిప్పుతూ ఉండాలి.
సో ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మేము ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. లవంగాలు ఒక 14 పైననే కదా. చెక్క,
ఇలాచి ఇలాచి తీసుకోవాలి.
ఇలాచి. సో చూడండి, ఇది ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్గా వచ్చింది, ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి ఇది.
రెడ్గా ఫ్రై బ్రౌన్లో రావాలి.
సో దీంట్లో మసాలా ఐటమ్స్ వేసుకున్నాము. దీనికి బిర్యానీ ఆకొద్దా?
వేసుకోవచ్చు. మేము రైస్లో వేసేస్తాం కాబట్టి దీంట్లో వేయను నేను.
ఓకే.
లైట్గా
దాన్ని క్రష్ చేద్దాం, స్మాష్.
ఇలాచి ఒక 10 ఇలాచీస్.
4-5
ఓకే, ఒక 4-5 ఇలాచి.
ఫ్లేవర్కి. ఎట్లా వచ్చింది ఫ్లేవర్? స్మెల్ వచ్చింది మీకు?
సూపర్.
ఇది చెక్క అనేది కొంచెం వేసుకుంటే అది ఫ్లేవర్ అనేది ఆనియన్లో కూర్చుంటుంది. ఆనియన్ అనేది మరి రైస్తో మిక్స్ అయ్యి మసాలా మిక్స్ అయినప్పుడు చెక్క లవంగ అనేది వేసుకున్నప్పుడు ఆనియన్తో ఫ్రై అయినప్పుడు దాంట్లో వచ్చే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. బిర్యానీకి ప్లస్ పాయింట్ అదే. నాది
ఇంకా బ్రౌనిష్ రావాలా అన్న?
ఇంకొంచెం బ్రౌన్ రావాలమ్మా.
అంతేనా?
ఆహా, క్రిస్పీ ఆనియన్స్ స్మెల్ ఘమఘమ అంటా ఉంది.
అది మెంతి తీసుకురా, మెంతి అంతే. ఫర్ టేస్ట్ పర్పస్ మెంతి.
ఏమి సో చికెన్ మ్యారినేట్ చేసిండేది దీంట్లో వేసుకున్నాం. దాని జొతలోన మేతి వేసుకున్నాం. మేతి టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
ఇంకా ఇంకా తీసుకో.
ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్ టేస్ట్కి. బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంట్లో ఓల్డ్ది ఏమైనా ఇది ఉందా?
సో ఇది ఉప్పు కారం అంతా కరెక్ట్ ఉందా అనేసి ఇప్పుడే చూసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్ చూస్తున్నా నేను.
స్పైసీ.
ఫ్రెండ్స్, చికెన్ ముక్కలు కొత్త కొత్త అని ఉడుకుతూ ఉంది. చూస్తూ ఉంటే ఇప్పుడే తినేసేయాలనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్.
నేను అసలు టేస్ట్ చేయను, నాకు తెలుసు.
ఉప్పు.
సో ఉప్పు కొద్దిగా తక్కువ ఉందనేసి మరీ వేసుకుంటున్నాం ఉప్పు. చూడండి, అది బబుల్స్ చూడండి ఎంత బాగుందో. సో ఇది కొద్దిగా లిడ్ క్లోజ్ చేసుకుందాం ఒక 10 మినిట్స్ బాగా ఉడకని. సో బిర్యానీకి ఇప్పుడు రైస్ చేసుకోవాలనేసి మేము వాటర్ పెట్టుకున్నాం. ఇది అందాజు చేసుకున్నాం ఫ్రెండ్స్ మేము. సో ఇది ఉడికేటప్పుడు I think masalas వేస్తారు. దీనికి ఇప్పుడు మసాలా వేస్తున్నాం ఫ్రెండ్స్, మసాలా ఐటమ్స్. సో జాపత్రి, స్టార్ పువ్వా, then pulao ఆకు, చెక్క, లవంగా, అదేంది జాపత్రియా, లవంగాలు. సో మీకు స్పైస్ ఎలా కావాలన్నా అంత వేసుకోండి ఫ్రెండ్స్.
ఇలాచి తీసుకో ఒక నాలుగు.
సో దీనికి కొత్తిమీర, సో పుదీనా,
నా తలకాయ కట్.
ఇప్పుడు ఇలాచి. సో ఇవన్నీ మసాలా ఐటమ్స్ వేసుకొని ఇది బాగా బాయిల్ అవ్వాలి.
బాయిల్ చేసుకోవాలి.
ఇది అయ్యాక బాయిల్ చేసేటప్పుడు మేము రైస్ వేసుకోవాలి. చిన్ను కారం ఎంత కావాలో అది చూసుకొని వేసుకోండి మీరు.
దఖన్.
సో ఉప్పు వేసుకుంటున్నాం.
చాలులే.
అయ్యి ఇంకొంచెం వేయి.
చూడమ్మా.
చెప్పండి.
రైస్ వేస్తున్నాం మనం.
రైస్ వేసిన ఫ్రెండ్స్, రైస్ వేసేసి బాగా కలుపుతున్నారనమాట ఆ మసాలాన్ని పట్టుకోవాలని.
ఇది దాంట్లో టేస్ట్ బాగుంటుంది ఇంకా.
కొంచెం వెనక్కి.
కొంచెం మొగపుతుంది.
చూడండి.
గింజ అనేది 80% కుక్ అయ్యాక ఆఫ్ చేయాలా. ఇంకా కుక్ అవ్వలేదు కాబట్టి let it cook. Expert అయిపోయాను నేను కూడా.
ఎందుకని?
ఆడుకున్నట్లుంది నాకు ఇంకా.
చిన్నగా కదా నేను.
అవును.
ఏనా?
వేసేయ్. ఇది కొంచెం వాటర్ ఇది చేసేలా.
లెమన్ లెమన్ ఎందుకు వేస్తున్నారు? కొద్ది కుదురు రావాలా నేను?
ఎస్.
దమ్ దమ్ చేసేది.
బరువు పెట్టాలా?
బరువు పెట్ట.
ఆహా, స్మెల్ సూపర్. ఇప్పుడు అన్నీ మిక్స్ చేయాలా లేదా? మిక్స్ చేయాలా?
అంత ఆయిల్ చేసినా కానీ ఇంకా కొంచెం ఇది వచ్చింది. ఇది పాపది ప్లేట్ తీసుకో.
దమ్ మసాలా.
ఏమక్క?
దాల్చా దాల్చా.
ఎలా ఉంది? సూపరా?
చాలా బాగుంది. నేను కాదు, మీరు చెప్పాలి.
ఎలా ఉంది అత్తయ్య? సూపర్.
ఇంకేమైతే నాకు.
అన్నా సుధీర్,
నాకు భలే ఉంది టేస్ట్.
చైతన్య, పర్వీన్.
వైట్ రైస్ సూపర్ అయినాక.
ఈమె తినలేదు ఫ్రెండ్స్, చూడండి. నా టైం.
నేను అందుకే కదా రైస్ ఓకే.
సూపర్.
చికెన్కి నెయ్యి వేసారా? లేదా?
పైన ఒకటే వేసాను లాస్ట్లో, అది తక్కువే వేసాను, ఎక్కువ వేయలేదు.
బాగుంది.
పీసెస్ కదా.